ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలుసా వెంకటేశ్వర స్వామిని దశావతారాలు ఎందుకు ప్రస్తావించలేదు? ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాకేమో తెలిసిన జ్ఞానంతో కొద్దిగా చెప్తున్నాను, వినండి. వెంకటేశ్వర స్వామిని కలియుగంలో ప్రత్యక్ష కలియుగం భక్తులకు ప్రత్యక్షంగా దర్శనమిచ్చే దేవుడిగా కొలుస్తారు. కానీ దశావతారాలు ఎందుకు ప్రస్తావించలేదంటే, దశావతారాలన్నీ ధర్మం కోసం యుద్ధం చేసి ఆ ధర్మాన్ని నాశనం చేయడానికి అవతరించాయి. వెంకటేశ్వర స్వామి అలా కాదు కదా. వెంకటేశ్వర స్వామి శరణాగతిని బోధించే దేవుడు. ఆయన ఆశ్రయం ఇచ్చే దేవుడుగా నిలిచాడు. దశావతారాల పురాణాలన్నీ ప్రస్తావించినప్పుడు వెంకటేశ్వర స్వామి ఇంకా భూమిపై అవతరించలేదు. కలియుగం ప్రారంభంలో వెంకటేశ్వర స్వామి భూమిపై అవతరించాడు. అందుకోసమే ఆయనను కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలుస్తారు. మనం పిలిస్తే వెంటనే స్పందించే దేవుడు ఎవరంటే కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇది నాకు తెలుసు ఫ్రెండ్స్. మీకు ఇంకా మీకు తెలిసిన వాళ్ళు అంటే ఇంకేమున్నాయంటే కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్. ఈ మ్యాటర్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. జై శ్రీరామ్.